Mukunda jewellers మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుంచి పదహారు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి మూడు కీలక పరిణామాల గురించి ఈరోజు చర్చ జరపబోతున్నాం. అందులో మొట్టమొదటిది నిన్న కేబినెట్ సమావేశం. చంద్రబాబు గారి అధ్యక్షతన అలాగే పవన్ కళ్యాణ్ గారు వీరి సమక్షంలో ఈ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళ వ్యవహార శైలి పట్ల కూడా కొంచెం గట్టిగానే భేటీ జరిగిందట. మరి దానికి సంబంధించిన అంశాలు, వాటితో పాటుగా మాజీ మంత్రి ambati rambabu ఆయన స్వామివారిని దర్శించుకున్నప్పుడు చేసిన వీడియోలో చెప్పిన మాటలు, ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు నేను చెప్పింది ఒకటి వీళ్ళు చేస్తున్నది ఒకటి, ఈ రకం ప్రచారం చేసుకుంటున్నారా అని చెప్పేసి తిరిగి మరలా సమావేశం చెప్ పెట్టి మరీ మాట్లాడటం జరిగింది. వాటితో పాటుగా ఇక మూడవది అత్యంత కీలకమైనది స్వామివారి ప్రసాదానికి సంబంధించి ఏదైతే కల్తీ నెయ్యి అని అంటే దానికి సంబంధించి సిట్టు నిన్న ఒక రిపోర్టును విడుదల చేయడం జరిగింది. ఈ మూడు అంశాలపైన మనతో చర్చ జరపడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ముందుగా నిన్న కేబినెట్ సమావేశం పైన మీ విశ్లేషణ.
అందరికీ నమస్కారం. మరి ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగిందండి రెడ్ ఫోర్ట్ దగ్గర.
అవును.
అందులో చాలా దురదృష్టకరం, అమాయక ప్రజలు బలైపోతూ ఉన్నారు. ఆ బాంబ్ బ్లాస్ట్లో మృతి చెందిన వారందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఎటువంటి పునరావృతం కాకుండా చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే దాదాపు ఒక ఇరవై రోజుల క్రితం ఒక అలర్ట్ వచ్చింది. యాక్చువల్గా ఇంటెలిజెన్స్ హెచ్చరించారు, అనేక చోట్ల తనిఖీలు అవి చేశారు, ఇవన్నీ చేశారు. అయినా దురదృష్టం, ఎందుకంటే ఇంత జనాభాలో ఇంత దాంట్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది కనపడటం చాలా కష్టం. దుండగులకు చాలా ఈజీ అయిపోతాం.
అవును.
ఏ ఉపద్రవం, విపత్తు ఇలాంటి విధ్వంసం సృష్టించాలంటే వాళ్ళు చాలా ఈజీగా ఉంది. టార్ ఈజీ టార్గెట్గా అమాయకులు అయిపోతూ ఉన్నారు. పహల్గాం తర్వాత ఇక్కడ టూ టూరిస్టులను టార్గెట్ చేసినట్టుగా అనిపిస్తాం. ఇక ప్రస్తుతానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ సమావేశంలో కొంచెం వాడి వేడిగానే చర్చ జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయ రాజకీయాల గురించి గట్టిగానే చర్చ జరిగింది. అంతా కూడా ఎమ్మెల్యేల పట్ల బాధ్యత, ఎమ్మెల్యేల బాధ్యతారాహిత్యం మీద దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చోటు చేసుకున్న అనేక సంఘటనలు చూస్తే ఎమ్మెల్యేల బాధ్యత మరచి వ్యవహరిస్తున్నట్టుగా, రాష్ట్రంలో ప్రజల పట్ల ఏమాత్రం వాళ్ళు కన్సర్న్ లేకుండా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
అవును.
డెఫినెట్గా అధిష్టానాలు కూడా అర్థమవుద్ది.
ఇదే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చెప్పారంటే, అందరి అన్ని పార్టీల ఎమ్మెల్యేలకి కూడా మీరే దిశానిర్దేశం చేయండి, మీరే అవసరమైతే వాళ్ళు క్లాస్ తీసుకోండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మీదే పెట్టారు బాధ్యత, అంటే including Janasena, B B J P, T D P.
అవును, Correct.
ఇది చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా సమయం వెచ్చించి వీళ్ళ మీద డెఫినెట్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందండి.
అవును
ఎందుకంటే కంప్లైంట్లు అన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యేల మీద వస్తుంది. అంటే అందరు కాకపోయినా దాదాపు ముప్పై నలభై మంది మీద వస్తున్నాయండి కంప్లైంట్లు.
అవును,
కొన్ని మరుగున పడుతున్నాయి, కొన్ని ఏమో ప్రాచుర్యం పొందుతున్నాయి. ఉదాహరణకి తిరువూరు బయటకు వచ్చింది, కానీ అలాంటివి ఇంకా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. అవును,
ఇప్పుడు కావలి కానీ కందుకూరు ఎమ్మెల్యే కందుకూరు ఎమ్మెల్యే గారి నిర్లక్ష్యం వల్ల ఒక ఇద్దరు స్నేహితుల మధ్య వాళ్ళ అంతర్గత వ్యవహారానికి సంబంధించిన ఘర్షణ హత్యకు దారితీస్తే అది రెండు కులాల మధ్యగా పోర్ట్రేట్ అయ్యింది.
కందుకూరు.
అప్పటి వరకు నోరు మూసి కూర్చున్నాడు అతను.
అవును,
అతను సాల్వ్ చేయాలి.
కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళిద్దరు టీడీపీయే, అక్కడ ఘర్షణ వచ్చింది, పోలీస్ కేసు అయ్యింది, దాన్ని పోలీసులు పట్టించుకోలేదు.
అవును
ఈ లోపల ఈయన పట్టించుకుని సాల్వ్ చేయొచ్చు ఆ సమస్యని.
అవును,
వాళ్ళిద్దరి మధ్య ఉన్న తగుని అతను పరిష్కారం చేయొచ్చు, టీడీపీ అంతర్గతంగా టీడీపీ కాబట్టి. ఒకవేళ టీడీపీ కాకపోయినా పరిష్కారం చేయాలి.
అవును అవును.
ఎవడు చేస్తారు? అతనికి ఇచ్చిన బాధ్యత ఏంటి? ఊరికే ఏదో ఎమ్మెల్యే అయిపోయింది కదా మా పని మేము చేసుకుంటాం, మా మా పాలు పితుక్కుంటాం అని చెప్పంటే కుదరదు కదా.
నియోజకవర్గ ఎమ్మెల్యే కదా, పార్టీలకు కాదు కదా. అవును
ఇలాంటివే ఇప్పుడు కార్యకర్తలు ప్రతి దానికి చంద్రబాబు కనుక లోకేష్ గారు లేకపోతే ఆయా పార్టీలు పవన్ కళ్యాణ్ గారు కనుక చూడకూడదు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూటమికి సంబంధించిన ఏ కార్యకర్త ఏ ఏ సమస్య మీద వచ్చినా స్థానికంగా గ్రామాల్లో ఉండే నాయకులు సాల్వ్ చేయాలి.
అవును
వాళ్ళ వల్ల కానప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి వస్తారు, ఎమ్మెల్యే సాల్వ్ చేయాలి, దాన్ని పరిష్కారం చేసేయాలి.
అవును.
అవసరమైతే అధికారులకు ఫోన్ చేయాలి. అధికారులు మా మాట వినట్లేదంటే ముఖం పగలగొట్టి చేయించుకోండి పని. ఎందుకు ఎందుకు వినరండి?
దాన్ని అసలు అక్కడికక్కడ రూపుమాపాలి.
ఎందుకు వినరు? ప్రజ ప్రజల సమస్య ఇది ఏదైనా దొంగతనం చేయమంటే చేయరు వాళ్ళు,
అవును,
చేయకూడదు.
అది తప్పు.
అంతేగాని ప్రజల కోసం పనిచేయనంటే నువ్వేమైనా చేయొచ్చు వాళ్ళని, అది ఎవడైనా కానీ.
అవును
నువ్వు ప్రజలకే ప్రజోపయోగం ఉన్న పని, ప్రజల ప్రజల హితం కోసం నువ్వు చేయమన్న పని చేయకపోతే తోలు తీయాలి,
అవును. ప్రజాప్రతినిధిగా మీరు చేయాల్సింది అదే కదా.
చేయాల్సిన బాధ్యత అది.
అవును,
వాడు కూడా చేయాలి, చేయనంటే వాడు తప్పు చేసినట్టే.
అంతే.
అప్పుడు వాడు గోడనే తొక్కినా ఎవడేమండవు. అర్థమైందండి?
అవును
వాళ్ళకేం రాజ్యాంగ రక్షణ అటువంటి విషయాల్లో వస్తే దానికి అంతకన్నా ఎక్కువ సమస్య తీసు తీసుకోవచ్చు.
అవును,
వాళ్ళు కూడా నువ్వు ప్రజా సమస్యలు సా సాల్వ్ చేయమన్నట్టు వాళ్ళు కూడా తప్పు చేయరు, చేస్తారు చేస్తారు.
అంతే కదా.
ఇక్కడ ఏమవుతుందంటే మీ బద్ధకం, మీదేదో అప్లికేషన్ కొన్ని చేయించుకుంటారు, వాళ్ళు మేము లోకు కడతారు, మిగతా పనులు అక్కర్లేదు చాలు అన్నట్టుగా మీరు చేయించుకుంటే
అంతే కదా.
కొంతమంది వాళ్ళే చెప్తారు మేము వచ్చేదాకా ఏం చేయకు, మాకు అన్నీ మాకు చెప్పి చేయమని, అక్కడే లోకు కడతారు. ఇప్పుడు లేఅవుట్ ఉంది, అదేదో పర్మిషన్ కావాలి, మాకు చెప్పకుండా చేయకండి అన్నాడు అనుకో, ఈ ఈ సందులో ఆడు లాగేస్తాడు.
అవును.
అర్థమైందండి? ఇలాంటి అనేకం అపార్ట్మెంట్ కట్టాలి, కట్టుకుంటున్నారు, వాళ్ళకి ఏ పర్మిషన్లు ఉంటాయి. ఒకసారి ఎమ్మెల్యే గారిని కలిసినండి, ఎమ్మెల్యేకి అపార్ట్మెంట్ కడతానికి సంబంధం ఏంటంటే ఎదమన్నారు ఎదవల్లారని అడిగి వాళ్ళు లేడు.
<laughs> హ్మ్.
అక్కడ లాగి రెండు పీకేట్ల సంబంధం.
అలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతారు. ఇన్వాల్వ్ అవ్వాల్సిన వాటిలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వరు.
అలా కాదండి, పబ్లిక్ మాత్రం ఎమ్మెల్యేని కలవమన్నాడు, ఎందుకు కలవాలని దవడ పోళ్ళు రాలు కొడితే వాడు మళ్ళీ అడుగుతాడా?
హ్మ్. అవును.
కేసు అవుతా అవుద్ది, కేసు అవుతే రచ్చ అవుద్ది కదా, నువ్వు ఎందుకు కొట్టేవాడు చెప్తాడు.
అవును.
ఇంకోటి వీడు ఎమ్మెల్యేని కలవమన్నాడు, నాకు ఈ అపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీడు ఎమ్మెల్యేని కలవమన్నాడు, ఎందుకు కలవాలని దవడ పగలు కొట్టానండి, ఎత్త వేసుకుని శిక్ష అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. అప్పుడు ఖచ్చితంగా అధిష్టానం దాకా వెళ్తది అది ఈజీగా.
అన్నీ సెట్ అవుతాయి.
అవును.
ఈ జనం కూడా అలాగే ఉంటారు, మా పని అయిపోయి ఎంతమంది తీసుకుని చేసేయండి బాగుంటారు.
హ్మ్.
అది వాళ్ళకి లోకువ.
హ్మ్.
తీసుకున్నవాడిది అంత తప్పు, ఇచ్చేవాడిది అంతే తప్పు.
కరెక్ట్.
అది చేయట్లేదని మనం ఏడిసిద్దాం కాకుండా మనం చేయించుకునే విధానం మనకు తెలియకపోతే నీ ప్రజాస్వామ్యము హక్కులు ఇవన్నీ గురించి బయట కూర్చొని మాట్లాడతాం కాదు, నువ్వు ప్రాక్టికల్గా కూడా నువ్వు నువ్వు నిలదీ, నీకు భయం ఎందుకు, నేను కొట్టి చంపేస్తారా
అవును. హ్మ్. అవును.
ఏంటండి? ఇది ఒకటి.
హ్మ్.
దాన్ని అనుకో ఇలాంటివన్నీ సమస్యలు రాకుండా, ఇలాంటి ఇంత రప్చ రాకుండానే ఎమ్మెల్యేలే ముందు ఏం పని ఉందో చెప్పండి రావు చేసి పెడతానని సమాజానికి పది మందికి ఉపయోగపడేది.
అవును.
ఇండివిజువల్గా చేయమంటే చేసినా చేయకపోయినా సమాజానికి ఉపయోగపడే పనులు చేసి పెట్టాలి.
హ్మ్.
అలాగే నీ కార్యకర్తలకు దారి చూపించాల్సిన బాధ్యత నీదే.
అవును.
ఎన్నికలు వస్తే నీకోసం పనిచేస్తాడు, చిన్న చిన్న వర్క్లో లేదా వాళ్ళు బతకడానికి అవకాశం ఉండి నీకు కావాల్సిన వాడికి ఎంతోకొంత తీసుకుని ఇచ్చేయడం కాకుండా వాళ్ళందరికీ చేసుకుంటానికి ఇస్తుంటే వాళ్ళు బతుకుతారు కదా.
అవును. కరెక్ట్. <clears throat>
ఇప్పుడు కొంతమందికి పదవుల మీద ఉంటుంది, కొంతమందికి హోదా మీద ఒక ఆశ ఉంటుంది, కొంతమంది పెత్తనం చేయాలనుకుంటారు, కొంతమంది ఏదైనా కాంట్రాక్ట్లు తీసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకోవాలనుకుంటారు.
అవును. అవును.
నీకు ఎమ్మెల్యే ఎలాగ వచ్చిందో వాళ్ళకి అది కోరు కోరుకుంటారు.
అవును.
నీ స్థాయికి నీకు ఎమ్మెల్యేకి వచ్చింది, వాళ్ళ స్థాయికి అది కోరుకో చిన్న చిన్న కోరుకుంటారు.
ఏం ఆశించకుండా వాళ్ళు ఎందుకు తిరుగుతారు?
అని ఇప్పుడు ఓటేసి వెళ్ళిపోయే వాళ్ళకి అలాగే మీరు డబ్బులు ఇచ్చి ఓటు కొనుక్కుంటున్నారు.
అవును.
వాళ్ళు కాకుండా మరి ఓట్లు వేయించడం తీసుకొచ్చిన వాళ్ళని, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని ఉంటారు కదా, వాళ్ళకి కూడా దారి చూపించాలి కదా.
హ్మ్.
అవన్నీ చంద్రబాబు గారు లోకేష్ రోజు వచ్చి చేయరు, ఎమ్మెల్యే చేయాలా, లేదా అక్కడ పదవులు వచ్చిన వాళ్ళు చేయాలా.
ఆయన ఎక్కడ చూసుకుంటారండి? హ్మ్.
అంచేత ఆ రకమైన అసంతృప్తులు ప్రబలుతుంది అన్ని చోట్ల.
హ్మ్. హ్మ్.
పై ఎమ్మెల్యేల అవినీతి అనేటువంటిది బాగా ప్రచారంలో ఉంది. కొన్ని చోట్ల కొంతమంది విషయాల్లో అది నిజం,
హ్మ్.
దాన్ని అరికట్టాలి. దాన్ని అరికట్టాలంటే స్ట్రిక్ట్గా ఉండాలి.
అవును.
కొంతమంది ఐడెంటిఫై చేసిన వాళ్ళకి వాళ్ళు ఇంకా మా తీరు మార్చి అనేక సార్లు చెప్పారు, వీళ్ళు తీరు మార్చుకోలేదు కాబట్టి వాళ్ళు పవర్లు కట్ చేయటమే, ఎవడో ఇన్ఛార్జ్ ఇంకోటి వేయటమే
అదే ఎందుకని చేయట్లేదని ఇక్కడ.
చేస్తారనుకుంటున్నానండి ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఇప్పుడు సెగ తగిలిదాకా కొంచెం సెగ తగిలిన తర్వాత చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నాది కాకపోతే తాటిచెట్టుకి ఎదురెక్కమంటాడు ఎవడన్నా.
అవును
పార్టీ అధిష్టానాలైనా లేకపోతే ఎవరైనా వాళ్ళ దాకా రానంత వరకు ఏం చేస్తారంటే సర్దుకుంటే తమ్ముళ్ళు అంటారు.
అవును,
వాళ్ళకే సెగ తగులుతున్నప్పుడు ఏం చేస్తారంటే సెట్ చేస్తారు, డెఫినెట్గా జరుగుతుంది.
ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. రైట్. ఇక దాని తర్వాత మాజీ మంత్రి ambati rambabu ఆయన స్వామివారిని దర్శించుకున్న తర్వాత ప్రసాదాలు బ్రహ్మాండంగా ఉన్నాయి అది అని చెప్పేసి అన్నారు. నిజంగా అందరూ భేష్ రాజకీయాలకు అతీతంగా మాట్లాడారు, ఉన్నది ఉన్నట్టుగా అని చెప్పేసి అనుకున్నారు. అనుకునే లోపే మరలా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఏబిఎన్ వాళ్ళు ఎలా చేశారు, టీవీ ఫైవ్ వాళ్ళు ఎలా చేశారని చెప్పేసి మరలా నేను అలా మాట్లాడాను, అలా కాదు ఇలాగా అని చెప్పేసి అన్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అతను ఇక్కడ భోజనం చాలా బ్రహ్మాండంగా ఉంది, పరిశుభ్రంగా ఉంది, చాలా అద్భుతంగా చేస్తున్నారన్నమాట వాస్తవం. డెఫినెట్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ గారు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు కానీ, ఇదిగో కరడు కట్టిన వైసీపీ వాడు ఎప్పుడూ కుక్క నోట్లో కర్ర పెట్టినట్టు మాట్లాడేవాడు మెచ్చుకున్నాడు అని చెప్పేసి డెఫినెట్గా ప్రచారం చేసుకుంటారు. అందులో తప్పే ఉంది, వాళ్ళు చేసుకోరా?
అవును, ఖచ్చితంగా చేసుకుంటారు.
జగన్మోహన్ రెడ్డి పొట్టుడు కాదు బాగా పొడుగోడని ఎవడన్నా అన్నాడు పొరపాటుని, బాబు అతనే అన్నాడు పొడుగోడని, మనకి ఎంత పొట్టుగా కనిపించినా కానీ అని చెప్పి అనుకుంటారు కదా వాళ్ళు,
అవును, అంతెంత కొలికిపాడితే కొలికిపాటి కొలికపూడి చాలా మంచోడు, అసలు అన్ని నిజాయితీగా మాట్లాడతాడు అని చెప్పేసి వాళ్ళు భుజాన్ని వేసుకున్నారు కదా.
అనుకుంటారు కదా. అలా అలాగా ఏంటంటే నేను కూడా రా మామూలుగా ambati rambabu చెడ్డోడు కాదండి, రాంబాబు ఏం చెడ్డోడు కాదు. ఒక రాజకీయ పార్టీలో రాజకీయ పార్టీ ప్రకారం వాళ్ళ అవలక్షణాలన్నీ పుణి పుణి పుణికి పుచ్చుకున్న ఒక నాయకుడు.
ఆ లైన్లో వెళ్ళాల్సిందే.
స్వతహాగా అతను చెడ్డవాడు కాదని నేను నమ్ముతాను.
ఓకే.
నన్ను మళ్ళీ మాట మార్చేసి ఇవాళ మళ్ళీ వాళ్ళని వాళ్ళని ఇష్టం మాట్లాడుతున్నాడు. అదంతా కూడా వాళ్ళని మళ్ళీ కన్విన్స్ చేసుకోవడానికి చేసే ప్రయత్నం అది. అలాంటి అనవసరం అంబటి రాంబాబు ఇలాంటివన్నీ చేయటం అనవసరం. ఎందుకంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దేవుడి గురించి, తప్పే ఉంది, ఉందాగా ఉంది.
హుందాగా ఉంది కదా అది.
వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అన్నారనుకోండి, అవునండి దేవుడి గురించి మంచిగా మాట్లాడాను, దాన్ని లాక్కండి మళ్ళీ దానికి ఇప్పుడు నేను మళ్ళీ అలా అనలేదు అక్కడ బాగోలేదు అని అంటే బాగోదు, లేదా ఇప్పుడు నేను ఇచ్చిన స్టేట్మెంట్ అడిగితే తెస్తే మళ్ళీ అతనికి మైనస్ అవుద్ది,
అవును. ఈ అవును,
ఎట్లా మాట నిలకడలేదని, పైగా జగనే చెప్పించాడు తిట్టి కొట్టి అనుకుంటారు.
నాలుగు మడతేసేసాడు అనుకుంటారు. అవును.
నిన్ను ఎద్దులా ఉన్నావు, నిన్ను కొట్టి తిట్టి చెప్పించే అంత సీన్ ఇవ్వకూడదు ఎవరికైనా. పౌరుషంగా ఉంటాం మేము సూపర్ అని చెప్పుకునేటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే పోరా అన్నట్టు ఉండాలి ఉండాలి. అప్పుడు వాళ్ళు కూడా దారిలోకి వస్తారు. సరే ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు అయిపోయింది అనుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానం అతను చెప్పలేడు, మనకు తెలియదు ఏంటి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల దరిద్రం వదిలింది, ప్రక్షాళన అక్కడి నుంచే మొదలెడతా ఉన్నారు, మొదలెట్టారు.
అవును.
అక్కడ బ్రహ్మాండంగా నడుస్తుంది, చాలా బాగుంది. నేను రెండుసార్లు వెళ్ళాను, బ్రహ్మాండంగా ఉంది అక్కడ మెయింటెనెన్స్. ఏంటండి భక్తు భక్తులు కూడా ఓపెన్గా చెప్తున్నారు.
భక్తులు కూడా అంతకుముందు ముందులాగా గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం. హ్మ్.
దర్శనం జనాలు అంటారా, అక్కడ ఎప్పుడూ సులభంగా పరిగెట్టుకెళ్ళి దర్శనం చేసుకునే సీన్ ఉండదు.
హ్మ్. ఆ తాకిడి ఉంటుంది ఎప్పుడు.
అశేషమైన భక్తుల తాకిడి ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
మీరు ఆ దర్శనం బేగా అవ్వలేదు, బేగా అయింది అనేటువంటిది లక్ అంతేగా.
హ్మ్.
దాని గురించి మనం ఎక్కువ వరి అవ్వం.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన భక్తులకి తాగటానికి నీళ్లు, ఆకలేస్తే అన్నం, పాలు, ఇలాంటి పసిబిడ్డలు పసిబిడ్డలకు పాలు అవి అందుతున్నాయి లేదా, దర్శనం కోసం వేచి ఉన్నప్పుడు తిరిగి వచ్చినప్పుడు అన్నప్రసాదాలు శుభ్రంగా పెడుతున్నారా లేదా, అందంగా చక్కగా అమ్ముతున్నాయి లేదా, వసతి ఎలా ఉంది, పరిశుభ్రంగా ఉందా లేదా, తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద వాతావరణం ఎలాగుంది, ఇది చూస్తారు.
హ్మ్. అవును, సదుపాయాలన్నీ కూడా. అవును. హ్మ్. శుచిగా శుభ్రంగా. హ్మ్. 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 అవును.
అవన్నీ నెంబర్ వన్గా ఉన్నాయి ఇప్పుడు, బాధ్యతగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న రాంబాబు అలా అన్న వెంటనే వాడు కరుణాకర్ రెడ్డి టీం దిగారు రంగంలోకి.
హ్మ్.
ఆ మాసం ముక్కలు అయితే ఒక వీడియో తీసి పంపించారు.
వచ్చారా? హ్మ్.
ఇప్పుడు ఆ వీడియో తీసినప్పుడు ఆ జూమ్ తీసి తీస్తే దారిని పోయి భక్తులు తీశారని అన్నారు వాళ్ళు.
హ్మ్.
దారిని పోయి భక్తులు వచ్చి వాళ్ళు అన్నం తింటున్నప్పుడు వాళ్ళు జూమ్ తీసి తీస్తే పెడేలమని కొట్టరు దవడ మీద.
కొడతారుగా.
ఇదంతా ఇంత ఫేక్ ముండా కొడుకులు మన ఈ ప్రపంచంలో చూడలేదు.
హ్మ్.
అందులో ఈ కరుణాకర్ రెడ్డి అన్నవాడిని కొట్టుకుంటా రోడ్డు మీద తీసుకెళ్తేనే కానీ అతని దారిలో రాడు.
హ్మ్.
ఈ ప్రభుత్వం అతన్ని అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టుకుంటా తీసుకెళ్తారు చూడండి, అలా తీసుకెళ్తేనే దారిలోకి వస్తాడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అతను మాట్లాడి మనం కంపరం వచ్చేస్తుంది.
హ్మ్.
తిరుమలలో తిరుపతిలో కూర్చుని తిరుమల తిరుపతి దేవస్థానం అతనికి ఎక్కినంత విషం, నీకు రోగమో ఏంటో తెలియ తెలియట్లా.
హ్మ్.
బిఆర్ నాయుడు గారిని తిట్టుకుంటాడో, నిన్నేం చేశాడే ఆయన?
అవును. అవును. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత అన్ని ప్రక్షాళన చేసి బ్రహ్మాండంగా చేశారు కదా.
ప్రక్షాళన చేస్తుంటే వీళ్ళు చేసిన నిర్వాహకం ఏంటంటే అసలు వీళ్ళు ఇతను సుబ్బారెడ్డి అమ్మ మీ మీ బారిన పడింది ఈ రాష్ట్రం, అసలు ఏ పాపం చేసుకున్నారు వీళ్ళు, మీ ముఠా తగులుకుంది రాష్ట్రానికి, మీ బతుకులేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు రెండు వేల నాలుగుకు ముందు మీరు ఎక్కడ, మీరు ఎవర్రా, మీరంతానే అసలు ఈ రాష్ట్రాన్ని మీరు తగులుకున్నారు దరిద్రంలాగానే.
హ్మ్. హ్మ్.
కొన్ని రాష్ట్రాన్ని దోసుకుంటే దోసుకున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం మీద పడి అక్కడ నా నా మనుషులు రెండు వేల మంది ఉన్నారంటే సిగ్గు లేకుండా ఇంకా.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మీ ముఠా ఇంకా రెండు వేల మందిని పెట్టావా, ఖచ్చితంగా మీ కాళ్ళు చేతులు పడిపోతాయి ఎప్పటికప్పుడు.
హ్మ్.
నీకు మామూలు రోగం రాదు. దేవుడు నువ్వు ఏ మతస్థుడు అని అవునాయి, దేవుడి పట్ల నువ్వు ఇంత ఎప్పటికప్పుడు ఆ ప్రతిష్ట దిగజారడానికి నువ్వు చేసే పనులు, నెయ్యి విషయం చూస్తుంటే అసలు వీళ్ళు చేసిన అపచారాలు మామూలుగా లేవండి.
హ్మ్. హ్మ్. అంతేగా. వస్తాను, నెక్స్ట్ దాని దగ్గరికి వస్తాను నేను.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో నాయుడు గారు వచ్చిన కాడి నుంచి వీడికి ఊపిరాట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కొండ దగ్గర అలిపిరి దగ్గర ఒక తాజ్ ముంతాజ్ హోటల్కి వాళ్ళు ఇచ్చారు పర్మిషన్.
అవును. సెనెస్. అవునవును.
అది అక్కడ స్వామివారు అలిపిరి దగ్గర స్వామివారి స్థలంలో అది ఉండటానికి వీల్లేదని గొడవ చేస్తే దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసి వే ఆ స్థలం వేరే చోట కేటాయించి టూరిజంకు సంబంధించిన స్థలం ఇచ్చారు వాళ్ళకి.
వేరే చోట వాళ్ళకి అలాట్ చేశారు. అవును. అవును.
తప్పేముంది అందులో? దానికి మళ్ళీ లేదు వందల కోట్లు తీసుకున్నారు అంటున్నారు.
ఉమ్.
ఇలా ఒకటి రెండు కాదండి, గోలు గోవుల గురించి,
గోవుల గురించి, ఇటీవల శనీశ్వరుడి విగ్రహం గురించి కానీ,
శనీశ్వరుడు దగ్గర ఇలాంటి పచ్చి అంటే నువ్వు ఒక హేతు పద్ధతి లేకుండా తొక్కిసలాట జరిగినప్పుడు కూడా గొడవ, తొక్కిసలాట ఎవరి వల్ల జరిగింది?
ఉమ్. అవును.
నీ గ్యాంగ్ వాళ్ళు, అక్కడున్న ఆఫీసర్లు అందరూ కూడా నీ తొట్టి గ్యాంగ్ వాళ్ళంతా కులం మతంతో రగిలిపోతే గజ్జితోటి దువ్వనిచ్చి కొక్కుని బ్యాచ్ వాళ్ళంతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఈ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే వాళ్ళని పడపడపడ ముందు లాగాలని గట్టిగా, అప్పుడు దారిలోకి వస్తారు వీళ్ళు.
ఉమ్.
బతిమాలి గడ్డం కింద బెల్లం ముక్కు పెట్టి చెప్తే విని రకాలు కాదు వీళ్ళంతా.
ఉమ్.
నువ్వు సాధారణంగా ఉద్యమాలు చేసుకో, తప్పు చేస్తే నువ్వు ఏదైనా ప్రజాస్వామ్యత ఇప్పుడు అమరావతి రైతులు చేశారు, వాళ్ళు చూసి సిగ్గు తెచ్చుకోండి మీరు. ఐదు సంవత్సరాలు కంటిన్యూగా చేశారండి.
అవును. అవును.
ఏంటండి అసలు ఇలాంటి అబద్ధాలు ప్రచారాలు ఉన్నా ఈ రాంబాబు వాళ్ళు వాళ్ళు చూసి రాంబాబు వాళ్ళు వెనకబడిపోతున్నాం అనుకుని వీళ్ళు మొదలెట్టారు అబద్ధాలు.
ఉమ్. రైట్. ఉమ్.
ఏంటండి ఏమైనా ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో నాయుడు గారు ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నా సున్నితంగా ఉన్నా కానీ వాళ్ళకి కారిపోతుంది, తడిసిపోతుంది వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అది పరిస్థితి.
రైట్. ఇక దాని తర్వాత ఇదే స్వామివారికి సంబంధించిన ప్రసాదం ఎంతో పవిత్రంగా భావించే భక్తులు గుండె దడేలమనేలాగా సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున చంద్రబాబు గారు మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి సిట్టు నిన్న ఒక నివేదిక ఇచ్చిందండి. మామూలుగా నిన్నటిదాకా కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని ఉంది, ఇప్పుడు అసలు కల్తీ నెయ్యి అనే పదమే లేదు, అసలు నెయ్యే లేదు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఎంత దారుణం ఏంటంటే, పరుచూరు మల్లిక్ అని ఒక కెమికల్ ఇంజనీర్ దాని గురించి పూర్తిగా చెప్పాడు.
అవును, ఢిల్లీలో అతను చెప్పారు.
అప్పుడే సంవత్సరం క్రితమే, ఇవాళ కాదు అది.
ఉమ్. ఓకే.
అందులో ఏ రకంగా దాన్ని తయారు చేశారు ఆ పదార్థాన్ని, నెయ్యి అనబడి నెయ్యిగా సప్లై చేయబడిన ఆ పదార్థాన్ని ఏదేది వాడారో, ఏదేది కంటెంట్ వాడారో అనేటువంటిది స్పష్టంగా చెప్పాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ దారుణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డారు ఒకసారి.
ఉమ్. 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 అవును.
చంద్రబాబు చంద్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అంత చాలా అద్భుతం, అక్కడ ఏమీ జరగలేదని జగన్మోహన్ రెడ్డి చెప్తాడు.
ఉమ్.
కరుణాకర్ రెడ్డి గిజగిజలాడతాడు, సుబ్బారెడ్డి అయ్యో పాపం అంటాడు. ఈయనకి సపోర్ట్గానే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, బూడిద గుమ్మడికాయలాగానే అతను మాట్లాడతాడు.
ఆ. <laughs> ఆ.
అసలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేంద్రానికి అప్పచెప్పాలండి.
ఉమ్.
కేంద్రానికి అప్పచెప్తే ఎందుకు, అంతరిక్షం నుంచి అంతరిక్షం నుంచి ఎవరిని తీసుకురావాలి అప్పచెప్పేద్దాం. మీ బాబు సొమ్రా అబ్బా అసలు నీకు సంబంధం రా అని చెప్పేసి అని అని అనిపిస్తుంది.
<laughs> ఆ. ఆ. ఆ.
ఉండవు అరుణ్ కుమార్ అసలు ఆ మనిషి నాకు రాజకీయాలు ఏం ఊసిపోకపోతే ఏదైనా పుస్తకాలు రాసుకో, నీకు రాజకీయాలకు సంబంధం లేదు అంటూ ఉంటావు, రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటావు.
ఆ. ఉమ్. ఆత్మకథలా? అవును.
లేదా ఏదో నీకు అంత దురద ఉంటే ఏదో పార్టీలో చేరిపో, అతను మాట్లాడతాడు. ఏంటండి మీకు ఎంత ప్రేమ ఏంటి దొంగోళ్ళ మీద నాకు అర్థం అవుదో. ఉండేది అరుణ్ కుమార్కి వాళ్ళ బాబుతో నీ ఫ్రెండ్షిప్, లేకపోతే ఫ్రెండ్షిప్ ఏం కాదు బొచ్చు. రాజశేఖర రెడ్డి విదూషకుడిగా పనిచేసేవాడు ఇతను. రెండుసార్లు ఎంపీ టికెట్లు ఇచ్చాడు, గెలిచాడు. ఇతను ఎంజాయ్ చేసి కూడా అతను రాజులు విదూషకులను పెట్టుకుంటారు కదా, ఆ లెక్కలో చూసాడు ఇతను విదూషకుడిగా, విదూషకుడిగా.
విదూషకుడు.
ఏంటండి ఇతను వాళ్ళకి పొగిడినోడు పొగిడినట్టు ఉంటాడు, వాళ్ళకి ఇప్పుడు కష్టం వచ్చినా ఇతను తయారైపోతూ ఉంటాడు. ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఏంట్రా మనం ఎక్కడ పోతున్నాం, ఈ పదార్థం ప్రసాదం పట్ల అంటే వీళ్ళు ఎంతకు తెగించారంటే ఆ నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చినందుకు డబ్బులు తీసుకుంటే తప్పులేదు, అసలు నెయ్యే కాదు కదా, తప్పులేదంటే ఏముంది, ఈ సాధారణంగా ఎవడో ఒకటి కమిషన్ కొడతాం సహజం, ఏదో అవినీతి చేయడం అదో సావనే.
అదే కదా, అందులో కమిషన్ ఎంత కొంత తీసుకున్నారంటే సార్. పా ఇప్పుడు పాలు
నువ్వు అక్కడ అది నెయ్యే కాకుండా అదే అది డాల్డా కూడా కాదు.
పాలలో కాదు సార్, పాలల్లో నీళ్లు పోతున్నారు అనుకోండి, ఓకే కొంత కలుపుతున్నారు అనుకోవచ్చు. పోనీ నీళ్ళల్లో పాలు కలిపితే అదొక ఇది, అసలు పాలే కలపకుండా ఉంటే
మీకు ఏమవుతుందంటే బోలేబాబా డైరీ వాళ్ళు సప్లై చేశారండి, వాళ్ళు కెమికల్స్ ఇంకో కంపెనీ దగ్గర కొన్నారు.
అవును,
ఏ అలాగే వీళ్ళు పాలు కొన్నట్టుగా ఓ రెండు డైరీల దగ్గర పాలు కొన్నట్టు చిత్తూరు డైరీ కూడా ఏదో పెట్టారు, ఒక డొల్ల కంపెనీ లాంటి. వీళ్ళు డొల్ల కంపెనీలు పెడతాం అలవాటు కదా, డొల్ల డైరీలు వాళ్ళ దగ్గర పాలు కొన్నట్టు.
ఏదో వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ అవును అవును
ఇవన్నీ ఫేక్ అని అర్థమైపోయింది. ఏంటంటే వీళ్ళు ఇరవై రెండులోనే గుర్తించి రద్దు చేసి మళ్ళా వాళ్ళ దగ్గర సప్లై తీసుకుంటాం అంటే మళ్ళీ చేతులు మారి డబ్బులు ఇంకా ఎక్కువగా డిమాండ్ చేశారన్నమాట.
అవును అవును.
ఈ ఆడావిడ అప్పన్నగా అప్పన్న ఆవిడ ఉన్నాడు పిఏ, మాకు సం మాకు సంబంధం ఏంటి, మీ సంబంధం అయితే ఆంధ్రభవన్లో అడిగేంటి, ఏ ఏ రకంగా కేర్ టేకరాడు ఏంటండి.
అపర్ణ అవును.
ఈ దొంగల ముఠా వీళ్ళందరూ కూడా ఎంత దారుణంగా చేస్తారంటే వీళ్ళ వీళ్ళ స్వామివారి మీద పడింది ఆ ప్రసాదాన్ని.
అదే కదా,
ఈ రకమైన నాసి రకమైన ఆ పదార్థాలతో తయారు చేసే ప్రసాదం ప్రాశస్త్యాన్ని, విలువని, రుచిని, శుభ్రతని, నిలవ ఉండే గుణాన్ని హరించి ఆ ప్రసాదం నిలవ ఉండలేదు, బూజెట్టేస్తుంది, పోగలేదు అనేటువంటి మాట అనాల్సి రావటం. శ్రీవారి భక్తులు లడ్డు తీసుకుంటారు, ఇంటికి వెళ్ళే లోపల బూజు పెట్టేస్తే మామూలుగా పది రోజులు ఉంటుంది ఉండేదండి.
అవును. అసలు అవునవును సార్.
పది రోజులు చెక్ చెక్కు చెదరకుండా ఉండేది.
ఇప్పుడు తిరుమ తిరుమల వెళ్ళామనుకోండి, మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారుగా, మనం ఎప్పుడు వస్తాం ప్రసాదం తీసుకొస్తారా అని.
అవును అవును
మరి అక్కడికి వచ్చిన తర్వాత ప్రసాదం ఇస్తే ఎట్లా ఉంటుందండి అది?
అది అలాంటి పరిస్థితుల్లో ఈ ఈ వీళ్ళు చేసిన మోసం, స్వామివారికి అపచారం, దీనికి అసలు దీనికి ఈ పాపాన్ని నిష్కృతి ఉంటుందండి. వీళ్ళు తప్పించుకోవచ్చు అనుకున్నారు. సుప్రీంకోర్టు ఇది అలా కుదరదు, దీన్ని సుప్రీంకోర్టుకి పంపించారు. సిబిఐ అంటే సిబిఐ అంటే వదిలేస్తా మాకు, మా జగనన్న దొంగ వదిలేసింది, పెద్ద పట్టించుకోవట్లేదు అన్న ఉద్దేశం అన్నమాట.
<laughs>
సుప్రీంకోర్టు కూడా సిబిఐ వాళ్ళని, సిట్ వాళ్ళని అందరినీ కలిపేసింది. వాళ్ళు నిర్ధారణ చేశారు ఇప్పుడు.
అవును, ఇప్పుడు వాళ్ళు నిర్ధారణ చేశారు కదండి, సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సారీ సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఇది. మరి ఇప్పుడు ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు సాధారణంగా వీళ్ళు ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్లు వేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఏమైనా కౌంటర్లు వేసే అవకాశం ఉంటుందంటారా?
ఏమేస్తారు కౌంటరు? రేపు మాపు లోపల ఎత్తుతారు వీళ్ళందరూ
అంటే కౌంటర్ అయిపోతే ఒప్పుకున్నట్టేగా.
ఖచ్చితంగా రండి. ఇందులో ముంజేత కంకణానికి అర్థం అవసరం ఇది ఓపెన్ వాళ్ళు దొంగోళ్ళని నీకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే చెప్పారో అప్పుడే నమ్మారు ప్రజలు.
ఓకే,
చట్టానికి మాత్రం సాక్ష్యాలు ఇవన్నీ కావాలి.
అవును.
వీళ్ళ విషయంలో వీళ్ళు చేసిన పనులన్నీ ప్రజలందరూ నమ్మారు. అందరు తెలి స్వీయ అనుభవం అందరికీ, స్వామివారి భక్తులందరికీ అనుభవం, స్వీయ అనుభవం. ఎందుకంటే వీళ్ళు చేసిన పనులన్నీ కూడా మనం ఏదన్నా ఇప్పుడు ప్రసాదంలో కల్తీ ఉందంటే మనం అనుభవించాం కదా, ప్రసాదం తీసుకుని ఇలా అయ్యాంలోనే కదా అది.
అవును అవును అవును
ఎప్పుడన్నా ప్రసాదం విషయంలో మీకు ఆ ప్రసాదం తయారవుతున్నప్పుడు కానీ, లేకపోతే ఆ స్వామి ఆ ప్రసాదం పంపిణీ అప్పుడు కానీ, మన ఇంటికి వచ్చిన తర్వాత కానీ ఎప్పుడైనా సరే ప్రసాదంలో నాణ్యత కానీ రుచి కానీ ఎప్పుడు తగల.
అవును తగల చక్కగా ఆ స్మెల్ కూడా అలాగే అరోమా అలా ఉంటుంది.
అసలు వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని బాగా అసలు అసలు రెండు రోజులకే పాడైపోతుంది పెట్టింది దారుణం.
అవును, అది లేకపోతే నెయ్యే లేదు కదా సార్.
అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ డెఫినెట్గా సుబ్బారెడ్డి దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ అకౌంటు డీటెయిల్స్ కావాలంటే కోర్టు కూడా మీకు డై అకౌంట్ డీటెయిల్స్తో పని అన్నారంట. ఆ చెప్పిన ఆయన ఎవరో ఆయన కూడా కూర్చోబెడితే లెవెల్ అవుద్ది ఇప్పుడు.
ఆహా.
ఎందుకంటే పరకామణిలో సెటిల్మెంట్ చేయడు కదా ఒక ఆయన. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారం డీల్ చేయాలి. ఎవరన్నా
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంటుందంటారా?
ఎవరన్నా రావాలండి ఇప్పుడు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఎవడన్నా అందులో ఉంటే వాళ్ళందరినీ కూడా ముందు జైలు వేసి తర్వాత విచారణ చేయాలండి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ మీద జాగ్రత్తగా సాక్ష్యాధారాలు సేకరించి చేద్దామని సాధారణ ఖైదీలు చేసినట్టు చేయకూడదు. సాధారణ నేరస్తులు, ఎందుకంటే వీళ్ళు కరుడు కట్టిన నేరస్తులు, వీళ్ళు ఈ దేశంలో ఎవరినైనా మేనేజ్ చేయగల సమర్థులు ఈ బ్యాచ్.
ఓకే.
మీకు కావాలంటే చూసుకోండి, పదమూడేళ్ళ నుంచి జైలు బయట బెయిల్ మీద తిరుగుతా జడ్జి గారు నువ్వు పద్నాలుగు రావాలంటే నేను వాళ్ళకే కండిషన్ పెడుతున్నాడు, నేను వర్చువల్గా వస్తానంటున్నాడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే, నేను వస్తే ఖర్చు అయిపోద్ది అంటున్నాడు.
ఆప్షన్లు ఇస్తున్నారు. <laughs> అవును.
లేదా ఇంకొకటి మాత్రం అడగలేదు, జడ్జి గారు మా ఇంటికి రండి అనలేదు అంతే. అదో అదొక్కటి తప్ప మిగతా అన్ని మాట్లాడాడు.
<laughs>
ఇటువంటి వాళ్ళని అసలు ఇతను ఇలా మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు ఏం చేయాలండి?
మరి సిబిఐ ఖచ్చితంగా దీనిపైన
అసలు ఎవడైనా సరే అతను అలా మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చినోడు ఈ వ్యవస్థలన్నీ సిగ్గుతో తల వంచుకోవాలా? ఒక నేరస్తుడు ఈ రకమైన ఇంత నొటోరియస్ క్రిమినల్ అని అలా మీరు వదిలేయబట్టి ఈ రాష్ట్రాన్ని, ఒక రాష్ట్రం ఐదు కోట్ల మంది భవిష్యత్తుతో ఆడుకున్నాడు. ఇది ఈ పాపానికి శిక్ష ఎవరికి వేయాలి?
అతను అలా వదిలేయబట్టి అతనికి ఇచ్చిన బెయిల్ నిబంధనలు అన్నీ వైలేట్ చేస్తున్నా కానీ మీరు పట్టించుకోనందుకు మీ మీరు చేసిన తప్పు వల్ల ఇప్పుడు బస్ డ్రైవర్ బస్సు యాక్సిడెంట్ అయిందండి, బస్ డ్రైవర్ని బొక్కలేసారా?
వ్యవస్థలో లోపాలు అవి. అవును, వేశారుగా, ఇద్దరిని వేశారు.
ఆ ఓనర్ని బొక్కలేసారా? ఏ వాళ్ళకి ఏంటి సంబంధం? బస్సు అంటూ పోయింది, అగ్గిది కదా తప్పు, మరి మరి ఎందుకు వేశారు? కాబట్టి ఈయన ఎలా వదిలేసిన వాళ్ళది కదా తప్పు.
అవును.
ఆ వదిలేసిన వాళ్ళ వల్ల ఒక రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకపోయింది, విధ్వంసం అయింది, అనేక మంది చనిపోయారు, మానభంగాలు జరిగినాయి, ఆస్తుల విధ్వంసం జరిగింది, భయంకరమైన దోపిడీ జరిగింది.
అవును.
మరి దీనికి బాధ్యులు జగన్ ఒకటే కాదండి, ఇతను ఎలా వదిలేసిన వాళ్ళు కూడా. అప్పుడు చట్టం అలాంటి చర్యలు తీసుకుంటే ఒళ్ళు దగ్గర పట్టుకుని ప్రతి వ్యవస్థ పనిచేస్తాయండి.
సో దీనికి ఫైనల్గా ఎలా ఈ యొక్క సమస్యలన్నిటికీ చెక్ పెట్టాలంటారు?
ఇక్కడ ఎప్పుడైతే మీకు ఒక అనారోగ్యం పాలవుతుందండి, ఒక మానవ శరీరం అనారోగ్యం పాలైనప్పుడు ఒక రోగకారక క్రిమిని మనం కనుక్కున్నప్పుడు ఆ క్రిమిని అక్కడి నుంచి తొలగించాలి. అది తొలగించలేము, సగం కాలు కుళ్ళిపోయింది అన్నప్పుడు ఆ కాలు తీసేయాలి అండి.
తీసేయాలి.
దాన్ని అలాగే ఉంచి కట్లు కట్టి జాగ్రత్తగా మనం ట్రీట్మెంట్ చేద్దాం పర్లేదు అనుకుంటే మనకు తెలియకుండా ఒళ్ళంతా కుళ్ళిపోద్దండి.
చేస్తా. రైట్.
అదే జరుగుతుంది ఇప్పుడు. ఆ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రోగకారక క్రిమి జగన్, దాని లక్షణాలు ఇప్పుడు మనం జరుగుతున్న పరిణామాల్లో దానికి సప్లిమెంటరీగా అనేకం ఉంటాయి.
అవును.
ఎవరో కరుణాకర్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఇలాగ వీళ్ళందరూ ఉన్నాయి, పేరు నాని, జోగి రమేష్, ఇలాంటి వాళ్ళందరూ దాని తాలూకు అవలక్షణాల తాలూకు ఆ రోగ కార్యక్రమం పెట్టిన చిన్న చిన్న గుడ్లు అన్నమాట అవన్నీ అవన్నీ కూడా అనుకుంటూ ఉంటాయి.
రైట్.
ఆ రోగకారక క్రిమిని తీసేస్తే అవన్నీ ఆటోమేటిక్గా పోతాయి. అది తీసేయడం అంటే తీసుకెళ్ళి అక్కడ బుట్టలో పెట్టి లోపడేయాలి, ఎరాడికేట్ చేయాలి రాజకీయాల నుంచి.
అవును, కంప్లీట్గా నిర్మూలన చేసేయాలి.
రాజకీయాల్లో ఉండడానికి కానీ, తిరగడానికి కానీ, పోటీ చేయడానికి కానీ అర్హత లేకుండా స్టాంప్ వేసి వదిలేయాలి.
రైట్.
అతనికి కానీ అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరికి ఉండకూడదు ఛాన్స్.
రైట్.
అప్పుడు ప్రశాంతంగా పని చేసుకుంటారు రాష్ట్రం. ఎందుకంటే అతను అతను వస్తాడన్న భయంతో సగం మంది ఉన్నారు, పెట్టుబడులు పెట్టి కూడా అతను వస్తాడేమో మళ్ళీ అన్న భయంతో ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నారు, మళ్ళీ వస్తాడేమో ఎందుకు వచ్చిన గొడవరా బాబుని తీసుకోవాల్సిన చర్యలు సరిగ్గా తీసుకోలే సరిగ్గా తీసుకోలేకపోతున్నారు.
అవును. అందుకే సాఫ్ట్గా ఉంటున్నారు వాళ్ళు.
ఆ భయాన్ని తొలగించాలి. ఏదండి తగ్గిపోయింది ఏం పర్లేదు ఇంక మళ్ళీ రాదు అది, కాలు కాలు గుళ్ళిపోతే తీసేసాం అని చెప్పాలి.
రైట్ సార్, thank you అండి.